Manrobo headlines. బెంగుళూరు రేవ్ పార్టీ నిందితుల్లో నటి హేమ. విజయవాడకు చెందిన వ్యాపారి ఎల్ వాసు యాజమాన్యంలోని విక్టరీ ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ తన మొదటి వార్షికోత్సవాన్ని రేవ్ పార్టీగా మార్చిందని అధికారులు తేల్చారు. ఈ కార్యక్రమానికి హాజరైన వారిలో ఎనభై ఎనిమిది మందిని నిందితులుగా గుర్తించారు. నటి హేమతో పాటు పార్టీలో పాల్గొన్న డెబ్బై తొమ్మిది మంది మాదక ద్రవ్యాలు తీసుకున్నట్టు కోర్టు ముందుంచారు. న్యాయస్థానంలో దాఖలు చేసిన ఒక వెయ్యి ఎనభై ఆరు పేజీల అభియోగ పత్రంలో పోలీసులు ప్రతి నిందితుడి పాత్రను ప్రత్యేకంగా ప్రస్తావించడం గమనార్హం. నర్సుపై అత్యాచారయత్నం, డాక్టర్ జననాంగాలను కోసిన బాధితురాలు. బీహార్లోని ఓ ఆసుపత్రిలో నర్సుపై సామూహిక అత్యాచార యత్నం జరిగింది. అయితే బాధితురాలు చాకచక్యంగా వ్యవహరించి ఈ ఘటన నుంచి తప్పించుకుంది. సమస్తిపూర్ జిల్లాలోని ఆర్బీఎస్ హెల్త్ కేర్ సెంటర్లో పనిచేస్తున్న నర్సు బుధవారం రాత్రి విధుల్లో ఉండగా డాక్టరు, ఆసుపత్రి అడ్మినిస్ట్రేటర్ అయిన సంజయ్ కుమార్ మరో ఇద్దరు సహాయకులతో కలిసి ఆమెపై అత్యాచార యత్నానికి ఒడిగట్టారు. అయితే వారి నుంచి తప్పించుకునే క్రమంలో ఆ నర్సు పదునైన బ్లేడ్తో డాక్టర్ జననాంగాలను కోసేసింది. అనంతరం అక్కడి నుంచి పారిపోయి బయటికి వచ్చి పోలీసులకు ఫోన్లో సమాచారం ఇచ్చింది. ఈ ఘటన జరిగిన సమయంలో డాక్టర్, ఇతర నిందితులు మద్యం మత్తులో ఉన్నారు. ఈ ఘటనకు సంబంధించి డీఎస్పీ సంజయ్ కుమార్ పాండే వివరాలు తెలిపారు. తమకు సమాచారం అందిన వెంటనే ఆసుపత్రికి పోలీసులు వెళ్లారని చెప్పారు. డాక్టర్తో పాటు మిగతా ఇద్దరిని అరెస్ట్ చేసినట్టు తెలిపారు. అత్యాచార యత్నానికి ముందు నిందితులు ఆసుపత్రికి ప్రధాన ద్వారానికి లోపల వైపు తాళం వేసి సీసీటీవీలను ఆపేసినట్టు చెప్పారు. ఆసుపత్రిలో మద్యం బాటిల్ను, బ్లేడ్ను, రక్త మరకలు ఉన్న దుస్తులను స్వాధీనం చేసుకున్నట్టు పోలీసులు తెలిపారు. నర్సు చాలా ధైర్యంగా వ్యవహరించి దాడి నుంచి తప్పించుకుందని డీఎస్పీ ప్రశంసించారు. శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే కఠినంగా వ్యవహరించాలి. డీజీపీకి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. మా ప్రభుత్వానికి వచ్చిన డోకా ఏమీ లేదు. కేసీఆర్ లక్కీ నెంబర్ నా దగ్గరుంది. పార్టీలో నిర్ణయం తర్వాతే మంత్రివర్గ విస్తరణ. విలేకరులతో ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్ రెడ్డి. జగన్తో సెల్ఫీ దిగిన కానిస్టేబుల్కు ఛార్జ్ మెమో. గుంటూరు జిల్లా కారాగారం వద్ద బుధవారం వైకాపా అధినేత జగన్తో సెల్ఫీ తీసుకున్న జైలు కానిస్టేబుల్ ఆయేషా బానుకు ఛార్జ్ మెమో ఇస్తామని జైలర్ రవిబాబు తెలిపారు.